నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తమనెవ్వరూ చూడట్లేదు అనుకుంటుంది. కానీ పిల్లికి తెలియని విషయం ఏంటంటే ప్రపంచమంతా తన వైపే చూస్తుంది. తాను కళ్ళు మూసుకొని అవివేకిగా ప్రవర్తిస్తున్నాను అనే విషయం తెలుసుకోకపోవడమే. ఇది తెలిసినా కూడా తెలియనట్టు నటించడం అనేది పిల్లిని పోలిన pakistan పని. ఈరోజు భారతదేశం pakistan మీద కఠిన చర్యలు తీసుకుంటుంది అంటే కారణం pakistan చేసిన అనేక దుశ్చర్యలు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఉగ్రవాదం అనేది భారత్కే కాదు ప్రపంచ దేశాలకు కూడా ముప్పు అని చెప్తుంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది ఈరోజు pakistan. మనుషులుగా బ్రతకడం కంటే మతోన్మాదాన్ని వాళ్ళ మెదడులోకి చొచ్చిస్తుంది pakistan. అలాంటి pakistan మీద యుద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు యుద్ధం చేస్తే మౌలానాగా ఉన్న pakistan మౌలానాలు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఛా, వీళ్ళేంటి? pakistan ప్రభుత్వం తిననీకి తిండి లేక గోధుమ పిండి కోసం కొట్లాడినప్పుడు ఈ మౌలానాలు ఎక్కడ పోయారు? అత్యంత పవిత్రంగా మా భావించే మసీదులను పగలగొట్టి సువ్వలు తీసుకెళ్లి అమ్ముకునే స్థితిలో pakistan ఉంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో ఎక్కడ వెళ్ళిపోయారు ఈ మౌలానాలు? మనం ఏదిస్తే మనకు అది వస్తుంది. pakistan అనేది భారతదేశాన్ని ప్రేమించాలే తప్ప భారతదేశంలో మతమడిగి మరీ ఉగ్రదాడులు ప్రేరేపిస్తే ఖచ్చితంగా ఆ ఫలితం మాకు వస్తుంది ఎప్పటికో ఒకప్పుడు, కాబట్టి అలా చెయ్యొద్దు అని ప్రభుత్వాన్ని ఎప్పుడూ ప్రశ్నించలేని మౌలానాలు ఈ రోజు భారత ప్రధాని నరేంద్ర మోదీని విమర్శిస్తున్నారు అంటే అది ఎంత సిగ్గుచేటు. దీనికి సంబంధించిన ఆర్టికల్ డైలీ హంట్లో వచ్చింది, నేను చదువుతా. modi మన జీవితాలను దుర్భరం చేశాడు, pakistani maulana వీధుల్లోకి వచ్చి భారత ప్రధాని మానసిక రోగి అన్నారు. ఫస్ట్ ఈ మాటలు మాట్లాడిన maulana మానసిక రోగా కాదా తేల్చుకోవాలి. pakistan లో ఉన్న ఆయన గురించి మాట్లాడుతున్నా. ఇక ఎమ్మటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా గుడ్డలు చించుకొని మళ్ళా ముస్లింల గురించి మౌలానాల గురించి మాట్లాడుతున్నాం అని కాల్ చేయాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? ఎవరు ఎవరు వాళ్ళ జీవితాలను దుర్భరం చేసింది? మత ప్రాతిపదికన ఏ దేశానికి ఆ దేశం విడిపోయిన తర్వాత నీ దేశాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, నీ దేశంలోని ప్రజలకు చదువులు ఎలా చెప్పాలి, నీ దేశంలోని పౌరులను ఎలా చ చక్కదిద్దాలి, పారిశ్రామికంగా ఎలా అభివృద్ధి చేయాలనేది వదిలేసి ఉగ్రవాదుల కోసం నిధులు కేటాయించి, ఉగ్రవాదులను రక్షించడానికి మిలిటెన్స్ని పెట్టి, ఉగ్రవాదులకు అండగా ఉండడానికి బంకర్లను నిర్మించి, ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఈరోజు దేశంలోని ప్రజల జీవితం దుర్భరంగా మారడానికి కారణమైంది ఎవరు? pakistan ప్రభుత్వం, pakistan పరిపాలించిన నాయకులు. అది గ్రహించలేక అక్కడి మౌలానాలు ఇప్పటికీ కూడా అది భారతదేశ తప్పు అన్నట్టు మాట్లాడటం, భారతదేశ ప్రధాని మానసిక రోగి అని మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఇది తెలివి తక్కువతనమా, తెలిసి మాట్లాడుతున్న వైనమా? ఏమనుకోవాలి?
పహల్గామా ఉగ్రదాడి తర్వాత భారతదేశం ఒకదాని తర్వాత ఒకటిగా pakistan కఠిన చర్యలు తీసుకుంటుంది. భారతదేశం తీసుకున్న ఈ చర్యపై pakistan ప్రభుత్వం మాత్రమే కాదు, maulana కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. బాగుందా మరి? ఉగ్రదాడి పేరుతోటి భారతదేశంలోకి ప్రవేశించి నీ మతం ఏంటి అని అడిగి నీకు కల్మా చదవడం వచ్చా రాదా అని చంపేస్తే ఇంకా చేతులు కట్టుకొని కల్మా చదవడం నేర్చుకోవాలి, లేకపోతే ఉగ్రవాదులు చంపేస్తారని మేము కల్మా చదవడం నేర్చుకోవాలా భారతదేశంలో వాళ్ళం? లేకపోతే వద్దు, హిందువులుగా ఉంటే ఎప్పటికైనా సరే pakistan ఇస్లామిక్ ఉగ్రవాదుల వల్ల మా ప్రాణాలు పోతాయి కాబట్టి మేము ముస్లింలుగా మారిపోవాలని మారిపోవాలా? మీరు ప్రతిసారి మతం అడిగి ముస్లింలందరినీ ఒక పక్కకు నిలబెట్టి ముస్లిమేతరులను కాల్చి చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? pakistan చేసే ఈ దుశ్చర్యలను స్పందించాల్సిన అవసరం లేదా? తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం లేదా? పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం pakistan ఒకదాని తర్వాత ఒకటి కఠిన చర్యలు తీసుకుంటుంది. భారతదేశం తీసుకున్న ఈ చర్యపై pakistan ప్రభుత్వం మాత్రమే కాదు, మౌలానాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో pakistan చెందిన ఒక maulana ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై విషపూరితం మాట్లాడుతున్న మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వైరల్ వీడియోలో maulana భారతదేశం మరియు pakistan ప్రజల మధ్య ఎటువంటి తేడా లేదని చెప్తున్నారు. ఉంది, బరాబర్ చెప్తున్నా. భారతదేశంలోని ప్రజలు సర్వే జనా సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః. ఇక్కడ హిందూ ముస్లిం భాయి భాయి అని బ్రతుకుతాం. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి భారతదేశంలోని ముస్లిం జనాభా పెరిగితే pakistan లోని హిందూ జనాభా ఒక్క పర్సెంట్కి పడిపోయింది. చాలా తేడా ఉంది. pakistan ప్రభుత్వానికి భారత ప్రభుత్వానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. pakistan లో ప్రజల ఆలోచనలకు భారత్లోని ప్రజల ఆలోచనలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. రెండు ఇద్దరి ఆలోచనలు లేకపోతే ఇద్దరి మధ్య తేడా లేదు అని చెప్పడం అబద్ధం. హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు అక్కడ నివసిస్తున్నారు మరియు ఇక్కడ నివసిస్తున్నారు. మరే దేశంలోనూ రెండు దేశాల ప్రజలు కలిసి కూర్చొని కలిసి తినడం లేదు. వారి మధ్య ప్రేమ కనిపిస్తుంది. రెండు దేశాల్లో ఒకే ఒక వ్యక్తి ప్రతిదీ చెడగొట్టాడు, అది modi. మోడీకి మతిస్థిమితం లేదు. మోడీని సింహాసనం నుంచి తొలగించడం రెండు దేశాలకు మంచిది. పహల్గామా దాడిని పూర్తి చేసింది మోడీయే. ఎవరు దాడి చేశారు? పహల్గామా దాడిని మొదలుపెట్టింది ఎవరు? ఇంకో విషయం అడుగుతున్నా. ఎస్, భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు కలిసే ఉంటున్నారు. pakistan లో స్వతంత్రం వచ్చినప్పుడు హిందూ జనాభా ఎంత, సిక్కు జనాభా ఎంత, క్రైస్తవ జనాభా ఎంత, ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఎంత ఉంది? ఎందుకు తగ్గిపోయింది? మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి modi ప్రధాని కాదు కదా. ఈ దుశ్చర్యలన్నీ చేస్తుంది ఎవరు? మీరు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఒకప్పుడు కాంగ్రెస్ పాలన లాగా కసబ్ లాంటి వాడు twenty six by eleven Mumbai ఉగ్రదాడులు చేస్తే వాడి చేతికున్న కాషాయ జెండాను చూపించి ఇది హిందూ ఉగ్రవాదం అని మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేసిన ప్రభుత్వం లేకపోవడం మీకు బాధ కలిగిస్తుంది. అదే మిమ్మల్ని కాపాడే ప్రభుత్వం ఉంటే మీరు చేసిన ప్రతి తప్పును అది హిందూ ఉగ్రవాదం అనే పేరుతోటి, హిందూ మతోన్మాదులు అనే పేరుతోటి తప్పు సృష్టిస్తే మీ ఆటలు సాగుతాయి.
ఒకప్పుడు భారతదేశంలో ఇష్టాసారంగా మీరు ఏ రాష్ట్రంలో అంటే ఆ రాష్ట్రంలో ఉగ్రదాడులు చేయగలిగే వాళ్ళు, ఇష్టం వచ్చినట్టు భారతదేశంలోకి చొరబడే వాళ్ళు. ఏం జరిగినా కూడా pakistan తో స్నేహంగా ఉండాలి, pakistan కలుపుకోవాలి అనే ప్రభుత్వం ఉంది కాబట్టి మీ ఆటలు సాగాయి. modi వచ్చిన తర్వాత మీ ఆటలు సాగట్లేదు. భారతే కాదు ప్రపంచ దేశాలు కూడా ఉగ్రవాదాన్ని అణచాలి అని, ఉగ్రవాదాలకు అండగా ఉంటున్న pakistan మీద చర్యలు తీసుకోవాలని ఆలోచింపజేయడానికి కారణమైన వ్యక్తి modi కాబట్టి ఈరోజు మీకు modi మీద కోపం. ఫస్ట్ మీ ప్రభుత్వాన్ని అడగండి, ఎందుకు మనకి గొడవ? మనం మంచిగా మన మతంతో ఒక దేశాన్ని ఏర్పరచుకుందాం, ప్రశాంతంగా బ్రతుకుదాం, మన పిల్లల్ని చదివిద్దాం, మన దేశం డెవలప్ అవ్వడం ఎలా అనేది చూపిద్దాం, భారతదేశానికంటే బాగా డెవలప్ అయిన కంట్రీగా మనల్ని మనం నిర్ ఏమంటాం నిర్మించుకుందాం. ఉగ్రవాదులతో మనకేం పని? పాముకు పాలు పోసినట్టు ఉగ్రవాదం పది తలల పాము, ఏదో ఒక రోజు అది మనల్ని కూడా కాటేస్తుంది. కాబట్టి అవి మనకొద్దని మీ ప్రభుత్వానికి హితబోధ పలకండి. అంతేగాని అడ్డదిడ్డంగా భారతదేశాన్ని, భారత ప్రధానిని అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. మీరు ఊరుకుంటారా? maulana మాట్లాడిన వ్యాఖ్యల్ని భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరి సోదరీమణులను కూడా అడుగుతున్నాను, మీరేం సమాధానం చెప్తారు ఆయన మాట్లాడిన దానికి? మీ కామెంట్స్ కూడా ఇక్కడ చాలా ముఖ్యం. ఖచ్చితంగా కామెంట్స్ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ are voice కుటుంబం పెద్దదవ్వాలి కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ వైరల్గా మారడం కోసం లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.